నాదొక చిన్న కోరిక. ఈ కథ చూచిన వారికి, చూచిన వారి వద్ద విన్నవారికి సకల ఆయురారోగ్య ఐశ్వర్యాలు లభించేటట్లు అనుగ్రహించుము తల్లి అని అంజి కోరిన వెంటనే పాతాళభైరవి తథాస్తు అనడంతో చిత్రం సమాప్తమవుతుంది. ఇక ఎలా ఉందో నాగిరెడ్డి గారు సెలవిస్తే.
నిజం చెప్పమంటావా, అబద్ధం చెప్పమంటావా?
ధన్యోస్మి.
చూసిన వారికి, చూసిన వారి వద్ద విన్న వారికి.
బాగుందయ్యా.
బాగుంది.
ఆ, చక్కన ఈ హీరో పాత్రకి మన నాగేశ్వరరావుని బుక్ చేద్దామా? బాగుంటాడు.
అంటే నాగేశ్వరరావు గొప్ప నటుడు, పైపెచ్చు నాకు మంచి మిత్రుడు. కానీ యాజ్ ఎ డైరెక్టర్ నాగేశ్వరరావులో నేను తోటరాముని చూడలేకపోతున్నానండి.
అదేంటయ్యా, జానపద హీరో అంటే నాగేశ్వరరావేగా. నువ్వు కీలుగుర్రం చూసావా?
మీరింకా కీలుగుర్రమే చూస్తున్నారు. నేనిప్పుడు.